యాక్చువల్లీ కొడితే వైట్ లిక్విడ్ వస్తుంది, అది తాగుతారు.
అంటే ఎస్.
అమ్మాయిలు బాగా తాగుతారు.
గోలీ సోడా.
ఆహా, వైట్ లిక్విడ్ వస్తుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
మిల్క్.
కొట్టాలి, కొడితే వైట్ లిక్విడ్ వస్తుంది.
నిమ్మ సోడా.
ఆహా, కొట్టాలి కదా, గట్టిగా కొట్టాలి. పొద్దున పూట మంచిగా కొడతారు.
పేస్ట్.
కాదు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
కొట్టాలి, వైట్ లిక్విడ్ తాగుతారు, చేత్తో కొట్టాలి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పౌడరా?
వైట్ లిక్విడ్ తాగుతారు అది.
తాగుతారా?
తాగుతారు.
మిల్కే ఉంటది, మిల్కే.
మిల్క్ కాదు, కొబ్బరికాయ.
కోకోనట్.
కోకోనట్.
అవునా, నిజమా?
పైన రెండు గోల్ గోల్ గా ఉంటది, కింద లాంగ్ గా ఉంటది, అది హోల్లో పెడతారు. ఏంటిది అది? పై
తాళం చేయి, తాళం చేయి.
ఆహా, తాళం చేయి పైన రౌండ్ రౌండ్ ఉంటాయి, రెండు ఉంటాయి రౌండ్ రౌండ్ గా.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
కింద పొడుగ్గా ఉంటది.
కొంచెం క్లూ ఇస్తే చెప్తాం కదా.
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
కొంచెం క్లూ ఇవ్వండి, చెప్తాం.
అంటే ఈ మధ్య పెట్టాల్సిన అవసరం ఉండట్లా, డైరెక్ట్ ఆ పైన రెండింటినే వాడేస్తారు.
చార్జర్.
చార్జర్.
మొబైల్ చార్జర్ గడ్డ ఉంటది.
కాదు, కొంచెం దగ్గరకు వచ్చారు.
పవర్ బ్యాంక్ కాదా?
ఆహా.
ఛార్జింగ్.
కాదు, బ్లూటూత్ అనుకుంటా.
కొంచెం దగ్గరకు వచ్చారు.
Head phones.
Yeah. Headphones.
అయిపోయి.